హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్లీనరీ గుజరాత్లో జరుగుతున్న దగ్గర Shashi Tharoor గారు మాట్లాడుతూ బీజేపీని డైరెక్ట్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా బీజేపీ చేసేటువంటి divisive are you know hatred పాలిటిక్స్ని base చేసుకుని మాట్లాడే ప్రయత్నం చేశారు. బీజేపీ దేశాన్ని నార్త్ సౌత్ అనే ఒక కంప్లీట్ అండ్ పర్మనెంట్ డివిజన్ తీసుకొచ్చేదానికి రాజకీయ బీజేపీ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. సౌత్ ఇండియాని తక్కువ చేసి నార్త్ ఇండియాలో వాళ్ళ ప్రాబల్యాన్ని పెంచుకొని రాజకీయంగా అప్రతిహతంగా ముందుకెళ్లేదానికి ఈ రకమైన డివిజన్ కోసం బీజేపీ పట్టుపడుతుందని Shashi Tharoor గారు చాలా క్లియర్ అండ్ కేటగిరికల్గా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో మాట్లాడుతూ బీజేపీకి ఇచ్చినటువంటి ఆయన సలహా ఏంటంటే నఫరత్ చోడో భారత్ జోడో అనే సలహాను అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ నఫరత్ని you know హేట్రెడ్ని స్ప్రెడ్ చేయకుండా బీజేపీ రాజకీయంగా you know breath కూడా తీసుకోలేదు. కాబట్టి డెఫినెట్గా బీజేపీకి రాజకీయంగా తెలిసిన ఒకే ఒక్క విద్య divisiveness, hatred, promoting in hatred in the society. So ఆ విషయంలో ముందుకెళ్లే ప్రయత్నంలో వాళ్ళు బీజేపీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని చాలా క్లియర్గా చెప్పారు. తర్వాత బీజేపీ ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ నఫరత్ చోడో భారత్ జోడో అని చెప్పేదాని వెనకాల రీసెంట్గా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక రిలీజియస్గా you know టోలరైజేషన్ పోలరైజేషన్ ప్రయత్నంలో భాగంగా వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని పాస్ చేసేసి ముస్లింలని ఇబ్బంది పెట్టే అంశం అవనివ్వండి, తర్వాత ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి ఆర్గనైజర్ అనే మ్యాగజైన్ ఏదైతే ఉందో ఆర్గనైజర్లో వచ్చినటువంటి క్యాథలిక్ you know చర్చిలకు సంబంధించిన ప్రాపర్టీస్ మీద నెక్స్ట్ you know ప్రభుత్వ దాడి ఉండబోతుందనేసి ఇండికేషన్ ఇచ్చిన విధానం ఏదైతే ఉందో దీన్ని బేస్ చేసుకుని Shashi Tharoor గారు చెప్పింది ఏంటంటే నఫరత్ చోడో భారత్ జోడో అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఆయన మాట్లాడుతూ ఇంకోటి, india అంటే it is you know India is country of pluralism, India is country of diversity, diversity in languages, diversity in region, diversity in you know religion. So ఇలాంటి ప్లూరల్ కంట్రీలో ఒక you know హేట్రెడ్కి అసలు ప్లేస్ లేదు అని మాత్రం చాలా బలంగా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఇక్కడ ఈ పర్టికులర్ మీటింగ్లో ఉన్న వాళ్ళు కూడా డిఫరెంట్ కార్నర్స్ ఆఫ్ india నుంచి డిఫరెంట్ రిలీజియన్ ఫాలో అయ్యే వాళ్ళు అండ్ డిఫరెంట్ రీజియన్ నుంచి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ బీజేపీ ఇక్కడ కాంగ్రెస్లోనే ఇంత you know దేశంలో ఉండేటువంటి వైవిధ్యం మొత్తం ఈ పార్టీలో కూడా ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ బీజేపీలో మనం చూసుకున్నట్లయితే బీజేపీలో ఇంత ఫ్రీగా ఇంత అవుట్ స్పోకెన్గా బీజేపీ చేస్తున్నటువంటి డివిజివ్ విధానాలకు అగెనెస్ట్గా మాట్లాడే ధైర్య సాహసాలకు ఎవరూ చేయలేరు. కాబట్టి బీజేపీలో రాజకీయంగా ఇంటర్నల్గా డెమోక్రసీ కూడా లేదనే దానికి చాలా క్లియర్గా ఇదొక ఉదంతం. కానీ కాంగ్రెస్ పార్టీలో అలా కాదు, ఎవరు ఏమనుకున్నా అది ఇంటర్నల్గా వాళ్ళ మీటింగ్స్లో మాత్రం చాలా అవుట్ స్పోకెన్గా చాలా క్లియర్గా మాట్లాడేదానికి ఆ ఇంటర్నల్ డెమోక్రటీ డెమోక్రసీ అనేది ఉంటుంది. అండ్ ఎవరి దగ్గర ఉన్న ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసేదానికి వాళ్ళు స్పేస్ ఇస్తారు. కానీ బీజేపీలో ఇలాంటిది ఎక్కడ ఉండేదానికైతే ఆస్కారం లేదు. అండ్ ఆయన చెప్పినటువంటి ఇంకో మాట ఏంటంటే మరీ ముఖ్యంగా పాలకులు అనే పాలకుడు అనేవాడు ఆర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ అనే వ్యక్తి one should understand the pluralism in the country. So ఇండియాలో ఉన్నటువంటి ఆ డైవర్సిటీని, ఆ ప్లూరల్ నే ప్లూరలిస్టిక్ నేచర్ ఆఫ్ the సొసైటీని చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే దేశం ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. It can be a Gujarati, it can be a Muslim or can be a North Indian, can be a South Indian. నేను ఒక సౌత్ ఇండియన్ అని ప్రౌడ్గా చెప్పేదానికి నేను ఎలాంటి you know భేషజాలు లేవని Shashi Tharoor గారు చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. బట్ ఎవరు ఏదైనప్పటికీ కంట్రీ ఫస్ట్ ఉండాలా and everything will be next ఉండాలి. కానీ బీజేపీ ఇక్కడ చేస్తున్నటువంటి డివిజివ్ politics ఏవైతే ఉన్నాయో అది కంట్రీ ఫస్ట్ కంటే కూడా B J P first, everything else comes next అనే విధానంతో ముందుకెళ్తుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. And B J P you know Congress party తీసుకున్నటువంటి, అడాప్ట్ చేసుకున్నటువంటి నేను రిజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో రిజల్యూషన్స్ అన్నీ నేషనల్ హార్మోనీని, తర్వాత harmonious coexistence of religion, region as well as లాంగ్వేజెస్కి అనుకూలంగా ఉండాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ ఇంక్లూజివ్ ఇండియాకి ఒక you know best ఎగ్జాంపుల్గా ఉంది అండ్ ఉండాలి అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆ డైవర్సిటీకి, డైవర్స్ ఒపీనియన్కి ఇచ్చేటువంటి వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ డైరెక్ట్గా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఇన్కార్పొరేట్ చేసినటువంటి ఒక you know pluralistic సొసైటీకి సంబంధించినటువంటి రైట్ ఫ్రమ్ ఫండమెంటల్ రైట్స్ నుంచి రిలీజియస్ ఫ్రీడమ్ నుంచి ప్రతి అంశంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్ని, మరీ ముఖ్యంగా మార్జినలైజ్డ్ సెక్షన్స్కి సంబంధించినటువంటి హక్కులకు సంబంధించినటువంటి ఏవైతే అంశాలు రాజ్యాంగంలో పొందుపరిచాలో అలాంటి అంశాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తన you know యాక్షన్స్లో పొందుపరుచుకుంటూ ముందుకెళ్తే బాగుంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. కొన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీకి దూరమైన ఆ వర్గాల్ని మళ్ళీ దగ్గర చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంకొన్ని వర్గాల్ని మనం you know రెచ్చగొట్టాల్సిన అవసరం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇది కూడా బీజేపీని టార్గెట్ చేసే ప్రయత్నం ఇది. ఇది బీజేపీ ఒక వర్గాన్ని, దూరమైన వర్గాన్ని మళ్ళీ దగ్గర చేసుకునే దానికి ఇంకో వర్గాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది రాజకీయంగా. సో రా Shashi Tharoor గారు మాట్లాడినవన్నీ కాంటెంపరీ పాలిటిక్స్లో మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా బీజేపీ చేస్తున్నటువంటి divisive hatred politics in the country ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నింటినీ ఒకదాన్ని ఒకదాన్ని ఇంటర్లింక్ చేసుకుంటూ చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. అండ్ నేషనలిజం అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో నేషనలిజం అనే కాన్సెప్ట్ అనేది you know ఇది చాలా వెల్ బీయింగ్ ఫర్ ఆల్ ఉండాలి. కానీ బీజేపీ చేస్తున్నటువంటి you know nationalism promotion ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా పోలరైజేషన్ దిశగా Hindu Muslim or you know Hindu Christian అనే ఈ పోలరైజేషన్ దిశగా వెళ్తుంది తప్ప బీజేపీ నేషనలిజం అది ప్లూరలిస్టిక్ సొసైటీని రిప్రజెంట్ చేసేలా లేదు. బట్ కాంగ్రెస్ పార్టీ తీసుకు తీసుకొచ్చేటువంటి నేషనలిజం అన్ని సెక్షన్స్ని కలుపుకొని ముందుకెళ్లే నేషనలిజంలో ఉండాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ ఈ గుజరాత్లో జరుగుతున్నటువంటి ప్లీనరీ ఏదైతే ఉందో కంట్రీకి ఒక క్లియర్ కట్ మెసేజ్ పంపే విధంగా ఈ మీటింగ్ జరగాలనేసి అండ్ ఎండ్లో పాస్ చేసేటువంటి రిజల్యూషన్స్ ఉండాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ మనం ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో Gujarat land, it is a land of Mahatma Gandhi and Sardar Vallabhbhai Patel. And Sardar Vallabhbhai Patel and Mahatma Gandhi ఇద్దరు బతికున్నంత కాలం బీజేపీ డివిజివ్ ఎజెండాని కానీ బీజే బీజేపీ యొక్క హేట్రేడ్ రిలీజియస్ హేట్రేడ్ ఎజెండాని కానీ ఎక్కడ ఏ ఆస్పెక్ట్లో కూడా ప్రమోట్ చేయలేదు. అండ్ దేశంలో ఉన్నటువంటి మార్జినలైజ్డ్ సెక్షన్ కోసం, pluralistic nature of the India కోసం అడుగు అడుగున కష్టపడి పనిచేసిన వాళ్ళు Sardar Sardar Patel as well as Mahatma Gandhi. And అత వాళ్ళ ప్రిన్సిపల్స్, వాళ్ళ ఐడియల్స్ని వాళ్ళ ల్యాండ్ మీద మనం మీటింగ్ పెట్టుకున్న, వాళ్ళు పుట్టిన ల్యాండ్ మీద మనం మీటింగ్ పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళ ఐడియల్స్ని చాలా బలంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేయాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా. And it must be you know part of the future at the same time ఒక పాస్ట్కే కన్ఫైన్ కాకుండా మనం ఫ్యూచర్ కూడా కాంగ్రెస్ పార్టీ అనే ఒక పాజిటివ్ మెసేజ్ని పబ్లిక్లోకి చాలా బలంగా తీసుకెళ్లాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పటి వరకు మనం చేస్తుంది ఏంటంటే just we are confining Congress party అంటే పాస్ట్లో ఇది చేసింది, ఇది చేసింది, ఇది చేసింది అని ఎక్కువ ఎంఫసిస్ చేస్తున్నాం. కానీ ఫ్యూచర్లో మనం మళ్ళీ పవర్లోకి వస్తే ఏం చేస్తామనేది క్లియర్గా you know దేశానికి ఒక ఫ్యూచర్ నో హోప్ని ఇవ్వాలనేసి మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. So end of the session A I C C sessions ఏవైతే టూ డేస్ జరుగుతున్నాయి, ఈరోజు ఇప్పుడు ఈవినింగ్ అయిపోతున్నాయి. So end of the day మనం పాస్ చేయబోయే రెజల్యూషన్ కంట్రీకి ఒక future you know ray of హోప్ని అయితే ఇవ్వగలగాలి, పాస్ట్ని గ్లోరిఫై చేసుకుంటానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఏదైనా you know ఒక Shashi Tharoor కానీ, మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, ఆనంద్ శర్మ గారు కానీ, బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్టాల్వర్ట్ లీడర్స్ ఎవరు మాట్లాడినా అక్కడ వాళ్ళ స్పీచెస్లో ఒక you know ఒక ప్రొఫెషనలిజం ఉంటుంది, ఒక you know ఒక ప్రొఫిషియన్సీ ఉంటుంది, తర్వాత రాజకీయంగా ఒక మెచ్యూర్డ్ you know speech ఉంటుంది. కానీ బీజేపీ వాళ్ళు మాట్లాడటం మొదలు పెడితే హిందూ ముస్లిం రిలీజియన్, తర్వాత వేరే పార్టీల మీద, వేరే పార్టీల యొక్క ఇంటర్నల్ అఫైర్స్ మీద తప్పుగా నేను నీచమైన సంస్కృతం మాట్లాడే విధానం ఉంటుంది. సో బీజేపీకి మిగిలిన పార్టీలు, ఇండియాలో ఉన్నటువంటి మిగిలిన పార్టీలకు డిఫరెన్స్ ఇదే. బీజేపీ రాజకీయంగా మాట్లాడటం ఏదన్నా కాన్ఫరెన్స్ లేకపోతే కాంక్లేవో పెట్టుకుందంటే అక్కడ రిలీజియస్ పోలరైజేషన్ ఆ పార్టీ ఆ పర్టికులర్ డయాస్ నుంచి కూడా దేశంలో డివిజివ్నెస్ని లేకపోతే డివిజ you know religious హేట్రెడ్నెస్ని ఎలా ప్రమోట్ చేయాలని మాట్లాడతారు తప్ప అందరం కలిసి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దేశంలో ఉన్నటువంటి అందరూ ఒకటే, అందరూ ఈక్వలే, ఇలాంటి ఈక్వాలిటీ you know ఈక్వాలిటీతో కూడుకున్నటువంటి you know message ఇచ్చే ప్రయత్నం ఎప్పుడు చేయరు బీజేపీ వాళ్ళు. ఎందుకంటే బీజేపీ పొలిటికల్ పార్టీలో లేనటువంటి ట్రైటే ఈక్వాలిటీ. వాళ్ళు ఎప్పుడు ఆ you know సమాజంలో ఉన్నటువంటి కుల వ్యవస్థని, సమాజంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థని, సమాజంలో ఉన్నటువంటి రిలీజియస్ you know ఆ డిస్కనెక్ట్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకో చేసుకుంటూ రాజకీయాలు చేయాలని చూస్తారు తప్ప, లేకపోతే Shashi Tharoor గారు ఆలోచించినట్టు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆలోచించినట్టు కొంచెం you know హోలిస్టిక్గా, లేకపోతే లిబరల్గా, లేకపోతే అందరినీ అకామిడేట్ చేసుకుంటూ వెళ్ళే వెళ్ళేటువంటి రాజకీయ పాలసీ బీజేపీలో లేదు, రాబోదు. సో దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్లేనరీలో మాత్రం Shashi Tharoor గారు కానీ, లేకపోతే ఇంతకుముందు మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారు secularism is a core value of the Congress party, we should not shy away from secularism అని చాలా క్లియర్ అండ్ కేటగారికల్గా చెప్పే ప్రయత్నం చేశారు. నిన్న you know Mallikarjun Kharge గారు మాట్లాడుతూ భారతదేశానికి బీజేపీ చేసిందేంటి, ఆర్ఎస్ఎస్ చేసిందేంటి, జవహర్లాల్ నెహ్రూ గారు, పండిట్ నెహ్రూ గారు చేసిందేంటి అని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. సో ఈ రకంగా మనం క్లియర్గా కానీ వెనక తిరిగి ఒకసారి చరిత్రను చదివితే భారతదేశ you know independence మూమెంట్లో ఎక్కడ కనుచూపు మేరలో కనపడని వ్యవస్థ ఏదైనా ఉందంటే ఆర్ఎస్ఎస్. అండ్ ఇండిపెండెంట్ ఇండియాలో దేశానికి పనికొచ్చే పనులు ఏ ఒక్క పని చేయనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. సో ఈ పర్టికులర్ సెషన్ ఏదైతే ఉందో కొంచెం ఫ్రూట్ఫుల్గా, మీనింగ్ఫుల్గా జరిగింది. చూడాలి ఈ రిజల్యూషన్స్ ఏవైతే ఇప్పుడు గుజరాత్లో జరుగుతున్నటువంటి ప్లీనరీ దగ్గర యాక్సెప్ట్ చేస్తున్నారో ఆ ప్లీనరీస్ని పబ్లిక్లోకి ఎంత బలంగా తీసుకెళ్తారు, లేకపోతే వాటిని పబ్లిక్కి చేరువయ్యేలా ఎలాంటి కార్యాచరణ చేస్తారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూడాలి. Thank you.